సార్, ఇంత మంచి గవర్నమెంట్ సీఎంలు.
Takkellapalli Ravinderrao M L C C M C M గారి పట్ల అనేక రకాల అనుచిత వ్యాఖ్యలు చేస్తూ బూతులు తిట్టడం జరుగుతుంది. మొన్న టెన్ టీవీ డిబేట్లో జరిగిన డిబేట్లో నోరా అది తాటి మట్ట అర్థం కావట్లేదు. ఒక సీఎం గారిని పట్టుకొని చెప్పుతోని కొడతా, మదం పట్టినవా, తాగిన మైకంలో పట్టినవా, ముడ్డి బలిసిందా అని ఇంతకంటే దారుణమైన మాటలు మాట్లాడడం జరిగింది. As a urban Congress party Mahabubabad ప్రెసిడెంట్గా, అందులో కాంగ్రెస్ నికారేసిన కార్యకర్తగా స్పందించాల్సిన అవసరం ఉన్నది. ఈ మాటల్ని మొత్తం కూడా మా జిల్లా అధ్యక్షులు భరత్చంద్రెడ్డి గారితో, అదేవిధంగా మా పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారితో, ప్రభుత్వ విప్ చీఫ్ విప్ రామచంద్ర నాయక్ గారితో, మా స్థానిక ఎమ్మెల్యే సోదరుడు మురళీనాయక్ గారితో చర్చించడం జరిగింది. అంజన్న, మీరు ప్రెస్ మీట్ పెట్టండి, మీరు మాట్లాడండి, దాన్ని ఖండించండి. మా స్థాయిగా ఆయన గురించి మాట్లాడ మాది మా స్థాయి కాదు అది, ఆయన స్థాయిలో మీరు మాట్లాడడం కరెక్ట్ అని చెప్పి మమ్మల్ని ఆదేశించిన తర్వాతనే మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత తెల్లారే నా పైన వ్యక్తిగతమైన ఆరోపణలు చేయడం జరిగింది. ఆ వ్యక్తిగత ఆరోపణలకు మొత్తం కూడా మళ్ళీ మేము తెల్లారి మా జిల్లా పార్టీ ఆఫీసులో సమావేశం చేసి దానికి సంబంధించిన ఆధారాలు మొత్తం కూడా నా కార్యకర్తల ముందు, నా నాయకుల ముందు, ప్రెస్ మిత్రుల ముందు నేను చెప్పడం జరిగింది. అదేవిధంగా నేను కూడా తనపై ఒక కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. ఆ ఆరోపణలకు ఆన్సర్ లేదు. ఇప్పటికీ నేను సిద్ధం, వాటి కట్టుబడి ఉన్నా. ముత్యాలమ్మ గుడి దగ్గర డిబేట్ పెడదాం, ప్రతిపక్ష పార్టీలను పిలుద్దాం, మీడియాను పిలుద్దాం అని చెప్పిన తన స్పందన లేదు. సరే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఎవడో ఒకడు అనామకుడు ఒకడు ఒక మెసేజ్ పెట్టిండు. ఆ మెసేజ్ ఏమని పెట్టిండు, ఇలా సన్నాయి నొక్కులు నొక్కుతూ అంజన్న గారు మీరు చాలా గొప్పోళ్ళు, అదేవిధంగా మీలాంటి వాళ్ళు ఇట్లా మాట్లాడకూడదు, సద్విమర్శలు చేయాలి, ఆ విమర్శలు చేయాలని చెప్పుకుంటూనే మా సార్ చాలా గొప్పోడు, ముప్పై ఏళ్ళ కానీ మా మా సార్ దగ్గర నేను పాలేరు పని చేస్తానా, చాలా గొప్పోడు అని నువ్వు చెప్పడం జరిగింది. సరే మీ సార్ దగ్గర పాలేరు పని చేసుకుని చేసుకో, ఫస్ట్ మీ సారుకు చెప్పుకో. ఇలాంటి మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదు సార్. మీరు ఒక విద్యా సంస్థలు నడుపుతున్నారు, భారీ భారత విద్యార్థులు తయారు చేస్తున్నారు, మీరు మంచి భాష నేర్పాలి. మీరు ఏ భాష మాట్లాడితే విద్యార్థులు అదే భాష నేర్చుకుంటారు. నాకు అర్థమైంది అంటే కేసీఆర్ భాషనే రవీంద్రరావు నేర్చుకున్నాడు, అంతకంటే వేరేం లేదు. అయితే నీ నీ సారుకు చెప్పుకో నువ్వు, కానీ నాకు ఫోన్ చేసి నువ్వు ఏడ్చినవు తూడ్చినవు, నీ దగ్గరికి ఎన్నడూ రాలే, నేను ఎన్నడూ ఏడవలే. నీకు సంబంధించిన ప్రతి విషయంలో గణపరచ అంజయ్య అంటాడు, ఆ ముత్యాలమ్మ సాక్షి చెప్తూ నేను సహాయం చేసి నువ్వు ఎక్కడ నాకు సహాయం చేయలేదు. అది గుర్తుపెట్టుకో ఫస్ట్. అసలు గుర్తుపెట్టుకుని మెదిలి మాట్లాడి నీ అనుచరులు మొత్తం కూడా ఒక హాఫ్ బాటిల్ కూడా ఒకడు మాట్లాడతాడు, ఫుల్ బాటిల్ ఇంకో మాట మాట్లాడతాడు. సీఎం మించే స్థాయి మీ మాది కాదా? ప్రజాస్వామ్యంలో భారత సం మీది సీఎంని విమర్శిస్తే ఈయన ఈయన సీఎంని విమర్శించే స్థాయి అటైనది. మళ్ళీ ఇంకో మాట ఏమంటాడు, సన్నాయి నొక్కులు నొక్కుతూ మీ ఎమ్మెల్యేగా మాట్లాడతలేరు, మీ ఎంపీ గారు మాట్లాడతలేరు, మీ ప్రభుత్వ చీఫ్ విప్ మాట్లాడతలేరు, మీ జిల్లా అధ్యక్షులు మాట్లాడతాడు, మా సార్ మాట్లాడింది కరెక్టు అని చెప్పి దాంట్లో మాట్లాడతాడు. మీ సార్ కరెక్ట్ కరెక్ట్ కాదు. మా ఎమ్మెల్యే మీ సారు స్థాయికి, మా ఎంపీ మీ సారు స్థాయికి, మా జిల్లా అధ్యక్షుడు మీ సారు స్థాయికి, మా ప్రభుత్వ విప్ రామచంద్ర నాయక్ గారు మీ స్థాయికి స్థాయికి దిగజారి అటువంటి చిల్లర వ్యక్తి మీద మాట్లాడే స్థాయి నా లీడర్లది కాదు.
ఒక టౌన్ ప్రెసిడెంట్గా మా కార్యకర్తలు ఆదేశించి మీరు మాట్లాడండి అన్న, ఎంత దూరం అనేది పోవాలి, ఆయనకు సంబంధించిన అవినీతి పుట్ట అక్రమాలను మొత్తం కూడా బయట పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి మా వాళ్ళు ఆదేశించడం జరిగింది. రెండు మూడు రోజులు మా ఎంపీ గారు, మా ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ చీఫ్ విప్, మా బెల్లయ్య నాయకు అందరూ కూర్చుంటారు, అందరూ మాట్లాడతారు. నీకు అహంకారం పెరిగింది, బాగా మదం పెరిగింది, ఆ మదంతోనే మదం మాటలు మాట్లాడుతున్నావు ఇవాళ. ఎందుకంటే నేను కూడా అనవాల్సి వస్తుంది, ఒక ముఖ్యమంత్రి అబ్బా, ముఖ్యమంత్రిని పట్టుకుని నువ్వు ముడ్డి బలిసిందా, తాగినవా, చెప్పుతోని కొడతానంటావా? మాకు చెప్పులు లేవా? మా మహిళా సోదరులకు చెప్పులు లేవా? నేను అడిగిన దానికి మీరు సమాధానం సమాధానం ఇచ్చే ప్రసక్తి లేదు. తేలిపోయింది, తేలిపోయింది, తేలిపోయేలాగా ఉండండి. ఒక మాట వాడు మెసేజ్ పెట్టు, ఒక విధవ, ఆ మెసేజ్ దానికి ఆన్సర్ కరెక్ట్ చేయి అన్న, వద్దులే ఊరుకోండి అన్న, సారీ అని చెప్తే అయిపోయాను, ఊరుకుంటా కదా, ఇక మాట్లాడడం కదా. మా ముఖ్యమంత్రి సారీ చెప్పమని చెప్పు, ఇక మిమ్మల్ని ఉండవు. కానీ మేము వదలదలుచుకోలేదు. ఇవాళనే మున్సిపాలిటీ కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది. నువ్వు అక్రమంగా నీ విద్య నీ ఏది బీడీ కాలేజ్ ప్లేస్లో పర్మిషన్ లేకుండా, నువ్వు ఎమ్మెల్సీ కదా, ప్రజాప్రతినిధి కదా, ఎంత బాధ్యతగా ఉండాలి నువ్వు. ఒక బాధ్యతాయుతంగా లేకుండా ఒక మూడు నాలుగు కోట్లు పెట్టి నువ్వు ఇల్లు కడితే దానికి వచ్చే ట్యాక్స్ ఇవన్నీ కూడా నువ్వు ఎగ్గొట్టినట్టే కదా. నీ ప్రభుత్వంలో ఉందని చెప్పి ఇష్టానుసారం చేసుకున్నావు. అదేవిధంగా ఎస్ఆర్ఎస్ కాలువను మొత్తం కూడా చుట్టూ ఫెన్సింగ్ చేసి ఆక్రమించుకున్నావు, దాని మీద కూడా మేము కంప్లైంట్ చేస్తున్నాం. బీడీ కాలేజ్ వ్యవహారంలో మైనార్టీ బీడీ కాలేజ్ ఎట్లా వచ్చింది, తర్వాత జనరల్ కాలేజ్ ఎట్లా మారింది, దాని మీద కూడా సిబిసిడి ఎంక్వైరీ చేస్తున్నాం. ఇది సీఎం గారి దృష్టి ఖచ్చితంగా తీసుకుపోతాం. నువ్వు చేసిన అన్నిటికి కూడా సాక్ష్యాధారాలతో మొత్తం కూడా. అదేవిధంగా విజ్ఞాన భారతి ఇంటర్మీడియట్ సూర్యాపేటలో ఆ రోజు ఆన్లైన్ లేదు, సూర్యాపేట అప్లికేషన్ వేరే కాలేజ్ అప్లికేషన్ ఇక్కడికి వచ్చేది, ఇక్కడ అప్లికేషన్ అక్కడ. దాని అర్థం మీకు తెలుసా? ఇక్కడ విజ్ఞాన భారతి దాని మీద ఫీజులు తీసుకునేది, స్కాలర్షిప్లు, అక్కడి నుంచి వచ్చిన ఆ కాలేజీ పేరు ఆ స్కిల్ అంటే డబుల్ ధమాకా తీసుకున్నావు, వాళ్ళు కూడా అక్కడ డబుల్ ధమాకా, ఈ అప్లికేషన్ అక్కడ పోతే కదా. అంటే దీంట్లో ఎంత నేరమో చెప్పండి, ఎంత క్రైమో చెప్పండి. నీ అప్లికేషన్లో నీ దగ్గర వచ్చిన ఫీజులు కూడా నువ్వు తీసుకో, ఓకే, ఫీ స్కాలర్షిప్ తీసుకో, కానీ ఇంకో కాలేజీలో అప్లికేషన్ పట్టుకోవచ్చు కూడా, ఈ కాలేజీ పేరు మీద నువ్వు తెచ్చుకున్నావు. కుంభకోణం కాదు ఇది, కుంభకోణం. ఇవన్నీ చాలా ఉన్నాయని కాబట్టి అన్ని వెలికి తీస్తాం, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నువ్వు ఖచ్చితంగా మా సీఎం గారు సారీ చెప్పేంత వరకు నీ భాగవతం బయటకు తీయాల్సిందే. నువ్వు నన్ను మిత్రుడు అని చెప్తున్నావు, కానీ మిత్రుడు అనుకునే నేను చాలాసార్లు నీకు సహాయం చేసినా అది హేళన చేసినావు నన్ను. గణపురపు అంజయ్య అంటోడు నువ్వు ఎన్ని తప్పులు చేసినప్పుడు క్షమించి నీకు ఎన్ని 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 సమయాలు కూడా ఆపద కాలంలో ఉంటే నా భుజాన్ని వేసుకొని మోసిన. ఇవాళ పరకాల శ్రీనివాసరెడ్డి సాక్ష్యం, మరి రంగారావు సాక్ష్యం, అజయ్ సార్ సిపిఐ పార్టీ సాక్ష్యం, సాధుల సీనన్న సాక్ష్యం, ఇలాంటి వ్యక్తులు చాలామంది సాక్ష్యం. గణపుర పనిచేయి నీకేం చేసిన నీ బీడీ కాలేజ్ పనిచేయనప్పుడు నేను కాపాడాను. నీ పార్టీలో ఉన్న వ్యక్తే భరత్ కుమార్ రెడ్డి పది వెహికల్ తీసుకొని ఆ రోజు రెడ్డి నాయకుడు మంత్రిగా ఉన్నప్పుడు అన్ని రాజకీయ పక్షాలు మొత్తం కూడా మౌబాలు ఏకమై నీ తప్పుడు పద్ధతిని, నీ అవినీతి పద్ధతిని బయటపెట్టడం కోసం చేస్తే నైట్ పూట ఫోన్ చేసి నువ్వు తప్ప నాకు ఎవరు లేరు, నన్ను కాపాడు మిత్రమా అంటే వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసి మన ఊరోడన్న పోనీయండి అని చెప్పి చేసి ఆ పా ఆ పంచాయతీని సునాయాసంగా పరిష్కరించింది. గణపుర పంచాయతీ రవీంద్రరావుకు వ్యక్తిగత పంచాయతీ అని చెప్పి మా లోపల కొంతమంది మాట్లాడుతున్నారు. మీరు మీరు టీఆర్ఎస్ కోవర్ట్లో ఉండదలుచుకున్నారా కాంగ్రెస్ పార్టీలో తెలుసుకుని మీరు ఖచ్చితంగా చెప్తున్నాను, గణపుర పంచాయతీకు రవీంద్రరావుకు వ్యక్తిగత పంచాయతీ లేదు.
అన్న ఇప్పుడు వచ్చే కార్యక్రమం
రావాలి పంచాయతీ, మామూలు చెప్పింది చెప్పాలి కదా, పంచాయతీ లేదు. సీఎం గారిని అన్నాడు కాబట్టి ఒక నిసార్ నికారసిన కార్యకర్తను ముట్టుకున్నా, మాట్లాడినా, చెప్పిన సమానం చెప్పిన. దాని తర్వాత వాళ్ళు వచ్చి రవీందర్రావు మాట్లాడిన దుర్భాషలపైన టౌన్ పిఎస్లో మేము పిటిషన్ ఇవ్వడం జరిగింది. దీనిపైన తక్షణమే చర్య చేసి దీనికి సంబంధించిన వీడియో క్లిప్ను కూడా పెన్ డ్రైవ్ ద్వారా సిఐ గారికి ఇవ్వడం జరిగింది. తప్పనిసరి చర్య తీసుకుంటారు. ఇక రోజు కూడా రోజుకో కార్యక్రమం ఉంటుంది. ఇప్పటికైనా నువ్వు మా సీఎం గారికి క్షమాపణ చెప్పి నాది పొరపాటు అయింది అని చెప్తే వదిలేస్తా. పోనీ ఉదాహరణ అది కూడా ఫ్రెండ్, అది కూడా వదిలేస్తా, ఒక మానవత్వ దృక్పథంలో వదిలేస్తాను. కానీ నీ అహంకారంతో చేస్తా మాత్రం వదిలిపెట్టే బడుగు బలహీన వర్గాలు మొత్తం congress party వైపు ఉన్నారు. మొన్నటి దానికి ఏమన్నాడు, ఏం చెప్పిండు ఆయన, ఏం సాధించాలి, కోతుల పెడదని చెప్తున్నారు. ఐదేళ్ళగా చైర్మన్ పీకుతాడు, ఇక్కడ ఏమన్నా కోతుల పెడదని చెప్తున్నారు. వచ్చిన డబ్బులన్నీ ఏమైనాయి? మొత్తం మహబూబాద్ మున్సిపాలిటీ దౌర్భాగ్యంగా ఉన్నది, దౌర్భాగ్యంగా ఉన్నది. ఒక్కొక్క చరిత్ర మొదలు పెడితే మళ్ళీ చాలా పురాణం ఎక్కుతుంది. ఇప్పటికైనా మహబూబాద్ టౌన్ అభివృద్ధి పై నడ మమ్మల్ని నడపమంటాడు. ఆ అంజయ్య గారు ఎంపీ గారితో ఎమ్మెల్యే గారితో చెప్పి జిల్లా అభివృద్ధి కోసినట్టు జిల్లా అభివృద్ధి మేము కోరుకుంటున్నాం. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో మహబూబాదు మా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో, మా ఎంపీ గారి నాయకత్వంలో, ప్రభుత్వ వైపు, అదేవిధంగా మా సలహాదారు గౌరవనీయులైన వేమనర్ గారి నాయకత్వంలో మహబూబాద్ జిల్లాను బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుంటూ మీకంటే మెరుగ్గా చూపిస్తామని చెప్పి తెలియజేస్తూ మొదటి నుంచి కూడా నాకు సహకరిస్తున్న నా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలకు, మా ఎమ్మెల్యేకు, మా ఎంపీకి భరత్ చంద్రెడ్డి గారికి, విప్పు గారికి, వేం నరేందర్ రెడ్డి గారికి, మిగతా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రెస్ మీడియా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓకే.